Vikarabad జిల్లా పరిగి మండలం బసిరెడ్డిపల్లిలో గురువారం తెల్లవారుజామున భూకంపం సంభవించింది అని స్థానికులు తెలిపారు. తెల్లవారుజామున 4 గంటల సమయంలో పెద్ద శబ్దంతో సుమారు 3 నుండి 4 సెకండ్లు భూమి కంపించినట్లు గ్రామస్తులు తెలిపారు. ఇంట్లో ఉన్న ఖాళీ వంట పాత్రలు కింద పడడంతో గ్రామస్తులు భయంతో బయటకు పరుగులు తీశారు. తమ సిబ్బందితో కలిసి బసిరెడ్డిపల్లి గ్రామానికి చేరుకున్నారు. బసిరెడ్డిపల్లితో పాటు రంగాపూర్, వ్యానత్ నగర్, హనుమాన్ గండి, దేవనోని గూడ ప్రాంతాలలో ఈ భూ ప్రకంపనలు వచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు.
అదేంటే మేము ఇట్లా గొడవ మా యావరేజ్ పడుకున్నాం కదా, పడుకుంటుంటే ఏమైందంటే, అరే ఏమైంది దడదడ అనుకోని నేను మా వాళ్ళు లేపుతా, భూకంపం వచ్చింది లేవు లేవు అని చెప్పి లేపుతున్నాను. ఏహే భూమి అంటే భూకంపం అని కొడుకును మా భార్యను లేపుకొని బయటకు కూర్చొని వస్తుంది. దడదడ సౌండ్ వచ్చింది అట్లే, దడదడ సౌండ్ వచ్చింది. ఓ 3-4 సెకండ్లు ఇట్లా ఊపి.
4 గంటల రాత్రి భూకంపం వచ్చి ఇట్లా ఇండ్లు ఊగినాయి. అందరం లేచి బయటకు ఉరికొచ్చినాం.
అంటే ఇట్లా సపడాలాగా వచ్చిందా ఎట్లా?
ఇట్లా దబ్బు మన సప్పుడు వచ్చింది. గిన్నెల చెంబులన్నీ గలగల గలగా అన్నాయి. మేము పిల్లలేమని లేచి బ్యాటరీలు పట్టుకొని చూసినాం. ఆ టైంలో కరెంట్ లేకుండే. ఇట్లా ఏంటంటే ఇట్లా భూకంపమే ఇది అన్నట్టు ఇక బయటకు వచ్చినాం వానలు వర్షంలో.
ఎంతసేపు అయ్యింది?
10-20 నిమిషాలు అయింది సార్.
యాభై చూడబట్టి ఖచ్చితంగా ఈ
ఇవాళ తెల్లారుజామున ఏమైంది?
ఇక తెల్లవారుజామునే వచ్చింది ఇది, ఇట్లా ఊగింది, వచ్చిన ఊగినట్టు ఊగింది చూడు.
లేవు. బ్లాస్టింగ్ ఏం లేవు దగ్గర. బ్లాస్టింగ్ తోటి కావచ్చు, ట్రెమర్స్ అలాగేం లేదు. నో ఇష్యూస్. పెద్దల మనుషులు ఉంటారు కదా, ముగ్గురు నలుగురిది నంబర్ తీసుకుని ఇష్యూస్ ఉంటే మనం కూడా ఓకే అండి, don't worry, nothing. So ఒకవేళ ఉంటే అది మనం కూడా ఐఎండి నుంచి మాట్లాడతాం, అది వైబ్రేషన్.
ఏమైనా డ్యామేజ్ అయిందా ఏంటి సార్ పరిస్థితి?
ఇప్పుడు అయితే ప్రెసెంట్గా అయితే ఏం డ్యామేజ్ లేదు అండి. భూకంపం గురించి కూడా మాట్లాడాలి అయితే ఒకవేళ we are in seismic 2 zone, 1 and 2 జోన్లో ఉంటాము. Seismic 1 2 zone, Deccan plateau is the safest plateau overall India చూస్తే భూకంపం రూపంలో. So we are also finding out already IMD వాళ్ళతోటి, సైంటిస్ట్ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. వారు కన్ఫర్మ్ చేసి చెప్తారు ఎంత రిక్టర్ స్కేల్లో, ఎంత స్కేల్లో మ్యాగ్నిట్యూడ్ భూకంపం వచ్చింది. కానీ ఒకవేళ అది అసలు భూకంపం ఉంటే ఊరు వాళ్ళతోటి కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now no బిల్డింగ్కి డ్యామేజ్ ఉంది. భూకంపం వస్తే ఇప్పుడు వేవ్లో వస్తుంది, ఒక్క భూకంపం రాదు, 1 2 3 4 స్టేజెస్లో వస్తాయి. సో కాబట్టి మన స్టాఫ్ని అందరికీ అలర్ట్ చేయడం జరిగింది. ఒకవేళ అసలు భూకంపం ఉంటే మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది 2-3 డేస్. సో వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉంటారు, సేఫ్గా ఉంటారు, అలర్ట్గా ఉంటారు. సో మీకు కూడా ఏమైనా సమాచారాలు ఉంటే మాకు ఇస్తుండండి, మేము చూసుకుంటాం.
Thank you sir.
Thank you.